నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడితో యావత్ దేశం మొత్తం ఒకేసారి ఉలిక్కిపడింది. కానీ కొందరు హిందువులు మాత్రం ఇంకా నిద్రమత్తులోనే ఉన్నారు. అదే చాలా బాధ కలిగిస్తుంది. వాళ్ళ ఇంటెన్షన్ ఒకటే, నిన్న జరిగిన దాడే చూసుకోండి. నువ్వు కమ్మ, కాప, రెడ్డ, వెలమ, ముదిరాజ, గౌడ, కాప, మాల, మాదిగ, ఎన్ని కులాలు, ఆ కులాలను అడిగి వాళ్ళు చంపలేదండి. చిన్న రీజన్, నువ్వు హిందువా కాదా, ఐడి కార్డ్ చెక్ చేసి వాళ్ళ ప్యాంట్స్ ఇప్పి చూసి వాళ్ళని చంపేశారంటే ఎంత దారుణమైన విషయం. ఎంత జరిగినా ఇంకా నిద్రమత్తులోనే ఉన్న హిందువులారా, ఎక్కడైనా మేల్కొంటారా లేదా? ఇంకా ఎన్ని రోజులు మీ నాయకుల మతులో వాళ్ళ బానిసత్వంలో ఉంటారు? పశ్చిమ బెంగాల్లో ఇన్ని రోజులుగా దాడులు జరుగుతున్నాయి హిందువుల మీద. ఏ కాంగ్రెస్ నాయకులైనా, టీఆర్ఎస్ నాయకులైనా ఎవరైనా ఒక్కరైనా స్పందిస్తున్నారా విషయం మీద? ఎందుకంటే రాహుల్ గాంధీ, కేటీఆర్, కేసీఆర్, రేవంత్ రెడ్డి ఇట్లా అందరూ కూడా వాళ్ళు చెప్తేనే మాట్లాడతారేమో ఆ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ. అంటే వాళ్ళు వాళ్ళు హిందువులు కాదా? ఇక్కడ నేను తిరగబడి పోరాటం చేయండి, ముస్లింల మీద దాడులు చేయండి అని చెప్పట్లేదు. ప్రశ్నించడం నేర్చుకోండి. ప్రశ్నించడం నేర్చుకుంటేనే ఈ దాడులు అనేటివి ఆగిపోతాయి. బాయ్ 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 అంటాం కదా, మరి ఇక్కడ ఏది బాయ్ బాయ్ ఏది? తోటి బాయ్ ఎందుకు సపోర్ట్ చేయట్లేదు ఈరోజు పశ్చిమ బెంగాల్లో జరిగిన దాడుల విషయంలో, ఈరోజు కాశ్మీర్లో జరిగిన దాడుల విషయంలో ఏ ఒక్క బాయ్ వచ్చి ఎందుకు అయ్యో పాపం అని కూడా అనట్లేదు. పాలస్తీనాలో జరిగిన యుద్ధం విషయంలో రోడ్డెక్కి నిరసనలు తెలియజేస్తారు ఇక్కడ ఈ దేశంలో ఉన్న కొంతమంది ముస్లిమ్స్, వారికి మద్దతుగా కొంతమంది హిందువులు సపోర్ట్ చేస్తారు. కానీ ఈరోజు హిందువుల మీద ఇన్ని దాడులు, ఇన్ని అత్యాచార ఘటనలు జరుగుతున్నా కూడా కొంతమంది ముస్లింలు బయటికి రావట్లేదు, కనీసం నిరసన తెలియచేయట్లేదు. ఎందుకు? నేను ఒకటే వేడుకుంటున్నాను హిందువులారా, కొంతమంది ముస్లింలు కూడా దయచేసి మీరు నిజంగా ఈ దేశం మనది అని అనుకుంటే మాత్రం, మనందరం ఒకటే అనుకుంటే మాత్రం మీరు ప్రశ్నించి తీరాలి. మీరు ప్రశ్నించకపోతే వాళ్ళ తరపున మీరు కూడా ఉగ్రవాదులతో సమానమే అని మేము ముద్ర వేయాల్సి వస్తుంది. మిగతా హిందువులందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు మేల్కొని హిందువులుగా ఉంటారా లేకపోతే బొందులుగా బొందలో చేరిపోతారా?
రేపు పొద్దున నీ ఇంటికి వచ్చేదాకా కూడా నీ నాయకుడు వచ్చి నీకు సపోర్ట్ చేయడు. నీ ఇంటికి గీతలు పెట్టి ఇది హిందువుల ఇల్లు అని వాళ్ళకి టార్గెట్ చేసి చూపించిన రోజున ఏ కేసీఆర్ రాడు, కేటీఆర్ రాడు, రేవంత్ రెడ్డి రాడు, ఏ రాహుల్ గాంధీ రాడు. ఎందుకంటే వాళ్ళందరి ఎజెండా కూడా ముస్లిం ఓటు బ్యాంక్ కోసమే పనిచేస్తుంది. దయచేసి అర్థం చేసుకుంటారని కోరుకుంటూ, నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిలో మరణించిన పర్యాటకుల ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, వెంటనే ఆ ఉగ్రవాదులను పట్టుకొని ఉరిశిక్ష వేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.